హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను. కాబట్టి మేము ముందుకు వచ్చే అవకాశాన్ని, ధన్యతను ప్రభు అయిన యేసయ్య నాకు అనుగ్రహించాడు. సజీవ లెక్కలో ఉంచినందుకు, నన్ను నా కుటుంబాన్ని భద్రపరిచినందుకు నా తరఫున నేనైతే యేసయ్య నామాన్ని ఘనపరుస్తున్నాను. యేసయ్య నామానికి ఘనత చెల్లునుగాక, మహిమ చెల్లునుగాక. ఈ దినమంతా సమాధానకరంగా ఉండాలనేది అందరికీ కోరుతున్నాను అండి. వీడియో చూస్తున్న వాళ్ళకి అందరికీ షలోమ్ అండి. ముందుగా ఛానల్ తరఫు నుంచి సమాధానం ప్రభు దయచేయను గాక. ముందుగా వాగ్దానం అయితే చదివి వినిపిస్తాను. ఎండ ఫోకస్కు సరిగా వీడియో సెట్ అవ్వట్లేదు అనమాట. నీవు నడుచు మార్గం అంతటిలో యెహోవా నీకు తోడై ఉండును. మళ్ళీ చదువుతున్నానండి. నీవు నడచు మార్గం అంతటిలో యెహోవా నీకు తోడై ఉండును. ఇది ప్రభువు మరి నా కోసం అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును అనుగ్రహించే శ్రేష్టమైన వాగ్దానాన్ని మీరు కూడా పొందుకోవాలని కోరుతున్నాను. విశ్వసించాలని, ప్రభు పట్ల నమ్మికతో ఉండాలని వేడుకొంచున్నాను. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దినము ప్రభువు మీతో అనేకులతో మాట్లాడును గాక, దర్శించును గాక. ప్రభు మాటలు, ప్రభు సన్నిధి మీకు ఇష్టమంటే మీకు ఇష్టము అయినట్లు అయితే మీరు వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరి కోసం ప్రార్థన భారము కలిగి ప్రార్థించాలని కోరుతున్నాను అండి. తప్పకుండా అలా సమ్మతమైన వారు వీడియోస్ చూడండి, చూడగలరని వేడుకొంచున్నాను. ఈరోజు బర్త్డే చేసుకుంటున్న బిడ్డలందరికీ, సెలబ్రేషన్ చేసుకుంటున్న బిడ్డలందరికీ మన ఛానల్ తరపు నుంచి విషెస్ తెలియజేద్దాము, బ్లెస్సింగ్స్ దయచేద్దాము. ఈరోజు మరి బర్త్డే చేసుకుంటున్న బిడ్డలకు యానివర్సరీస్, సెలబ్రేషన్స్, వివాహములు, ఇతర శుభకార్యములు, గృహ ప్రవేశములు, నూతనమైన వస్తువులు కొనుగోలు చేసేవారికి, ఓపెనింగ్స్ చేసేవారికి, నూతనమైన వ్యాపారం చేసేవారికి, అందరి బిడ్డలకు కూడా యేసయ్య బ్లెస్సింగ్స్ అందించునుగాక. మన తరఫున, మానవుల తరఫున కూడా మనం బ్లెస్సింగ్స్ దయచేద్దాము. అలాంటి హృదయులు మీ బ్లెస్సింగ్స్ హృదయపూర్వకంగా దయచేయగలరని కోరుతున్నాను. ఈరోజు జన్మించిన బిడ్డలు, నూతనంగా జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రభువు దయచేయాలని అయితే మనం కోరుకుందాము. ప్రార్థనా భారం కలిగిన వాళ్ళు, ఇతరుల పట్ల భారముతో ఉండేవాళ్ళు చిన్న సహాయమును అంటే మీ హృదయంతో అందరికీ మేలు జరగాలి అని కోరుకోవడం తప్పు లేదు కాబట్టి కోరుకుందామండి తప్పకుండా. ఈరోజు ప్రే టాపిక్ వచ్చేసి మనము పిల్లల్ని ఆటోలలో వెహికల్స్లా పంపించడానికి చాలా టెన్షన్ పడే పేరెంట్స్ చాలామంది ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియట్లేదు కాబట్టి చాలామంది అయితే భయంతో ఎంతో ఇబ్బంది ఉన్నను కూడా పేరెంట్స్ డ్రాప్ చేయడము జరుగుతుంది. మరి అలాంటి ఇబ్బందులు ఎంతోమంది పేరెంట్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి మరి ఆయన సన్నిధి, ఆయన కృప మనపై లేనిది మనమైతే ఎంత మనం ప్రయత్నం చేసినా అది వ్యర్థమే. కాబట్టి మనము మనకు మనకు వీలైనంతగా ప్రయత్నము చేసి మనం దేవుని పైన భారం వేద్దాము. ఆయన సన్నిధిలో ఆయనకు నచ్చిన విధంగా నీ చిత్తము నెరవేర్చుము ప్రభువా అని ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాము మనమైతే. అది గ్రహించగలరని కోరుతున్నాను. ఎంతో ఇబ్బంది, ఎంతో బాడీ ప్రెషర్, మైండ్ ప్రెషర్ పెట్టుకోకుండా మరి ఆయన చిత్తాన్ని, ఆయన పట్ల మనము భారం వేసి మనం ముందుకు ప్ర ప్రతిరోజు ప్రతి గడియ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నము చేద్దాము ఫ్రెండ్స్. ఎలాంటి పిల్లలపై టెన్షన్స్తో భారంతో ఉన్న వారికి గుర్తు చేస్తున్నాను. ముఖ్యంగా వెహికల్స్ మీద పంపించడానికి భయపడుతూ టెన్షన్ పడుతూ ఉన్నవారికి గుర్తు చేస్తున్నానండి. తప్పకుండా మరి ప్రార్థించగలరు. అలా మీ మీ కుటుంబంలో మీ పిల్లల కోసము ఇతరుల కుటుంబాల్లో ఉండొచ్చు, కొంతమంది కుటుంబాల్లో పిల్లలు ఉండొచ్చు, అంటే పెద్దవాళ్ళై ఉండొచ్చు, చిన్నవాళ్ళై ఉన్నవాళ్ళు ఉండొచ్చు. కాబట్టి అందరి గురించి మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థించే వాళ్ళు ప్రార్థించండి. మీకు పిల్లలు ఉన్నట్లయితే, మీరు అలాగే భయపడుతున్నట్లయితే దేవుని పైన భారం వేసి మా అంటే మనం చేయవలసింది మనం చేసి ఇతరులకు మేలు కలగాలనేది కోరుకుందాము. సరేనా ఫ్రెండ్స్? ఈ దినమంతా సంతోషంగా మరి ఎంత చింత ఉన్నను ఆయన కోసం మనము ఆయనకు నచ్చిన పనులను చేయడానికి ముందుకు వెళ్దాం ఫ్రెండ్స్. గాడ్ బ్లెస్ you అండి. ఛానల్ చూస్తున్నాను, చాలా కృతజ్ఞతలు. అనేకులు వీడియో చూసలాగిన ప్రభువు ప్రేరేపించినాక ప్రతి ఒక్క క్రైస్తవుల ప్రయాసను ప్రభువు వినుగాక యేసునామంలో. బాయ్ అండి.